ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయి పాశ్చాత్య బృందముతో సందేహములు, ప్రశ్నలు ఏమైనా ఉన్నాయా? ఆధ్యాత్మిక ప్రశ్నలు మాత్రమే. ఒక దర్శనాభిలాషి, ధ్యానములో జ్యోతినే ఎందుకు ఉపయోగించవలెను? సాయి, జ్యోతినే ఎందుకు తీసుకోవాలి? ఇసుక నుండి కొంత తీసుకుంటే ఇసుక తరిగిపోతుంది. ఒక తొట్టి నుండి తలా కొంత నీరు తీసుకుంటే తొట్టి ఖాళీ అవుతుంది. కానీ ఒక కొవ్వొత్తి మంట నుండి వెయ్యి మంది వెయ్యి కొవ్వొత్తులను వెలిగించుకున్న ఆ మంట తరగదు. దీపమును కానీ కొవ్వొత్తిని కానీ వెలిగించు. ఆ జ్యోతి వైపు తదేక దృష్టితో చూడు. ఆ జ్యోతిని నీ హృదయంలోని కొనిపోయి హృదయ కమలములో దళముల మధ్య దర్శించు. ఆ దళములు విప్పారుటకు ఆ జ్యోతి హృదయమును ప్రకాశమానము చేయుట గమనించు. అప్పుడు దురాలోచనలు తొలగిపోను. తరువాత జ్యోతిని హస్తములలోనికి ప్రవేశపెట్టుము. ఇక ఆ హస్తములు దుష్టకార్యములలో నిమగ్నము కావు. క్రమముగా జ్యోతిని నేత్రములలో, శ్రవణేంద్రియములలో ప్రవేశపెట్టు. ఇక అవి ఉల్లాసకరమైన విశుద్ధమైన స్పందనలు మాత్రమే గ్రహించును. జ్యోతిని శరీరంలోని ఇతర భాగములలో ప్రవేశపెట్టు. తదుపరి జ్యోతిని బయటకు తీసుకుని వచ్చి నీ స్నేహితులయందు, బంధువులయందు, శత్రువులయందు, జంతువులయందు, పక్షులయందు, వృక్షములయందు, ఇంకా ఇతర వస్తువులయందు ప్రవేశపెట్టుము. సర్వము ఆ జ్యోతి ద్వారా ప్రకాశవంతముగును. క్రీస్తు అందరూ ఒకటే, అందరి పట్ల సమరస భావంతో వ్యవహరించు అని నుడివెను. ఆ విధముగా నీవు నీ దేహమును మాత్రమే పరిమితుడవు కాక విశ్వమంతా వ్యాప్తి చెందేదవు. ఇప్పుడు విశాలముగా ఉన్నటువంటి ప్రపంచము అప్పుడు ఎంతో చిన్నదగును. ఆత్మస్థాయి నుండి ఎదిగి నీలోని జ్యోతిని పరమాత్మగా ఎదుగుటయే మోక్షము. మోక్షము ఈ స్థితికి భిన్నమైనది కాదు. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.